ఫలమ్మా వదఅత్హా ఖాలత్ రబ్బి ఇన్నీ వదఅతుహా ఉన్సా వల్లాహు అలము బిమా వదఅత్ వలైస الذكر కల్ ఉన్సా వ ఇన్నీ సమ్మైతుహా మరియమ వ ఇన్నీ ఉఈదుహా బిక వ ذُرِّయ్యతహా మినష్ షైతానిర్ రజీం. ఇమ్రాన్ అలైహిస్సలాం గారి యొక్క భార్య ఈ విధంగా అంటుంది, ఓ అల్లా, నేను ఒక స్త్రీని జన్మనిచ్చాను. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఆమె ఎవరికి జన్మనిచ్చింది అన్నది మాకు తెలుసు. ఇమ్రాన్ అలైహిస్సలాం గారి యొక్క భార్య మర్యమ్ అలైహిస్సలాం గారికి ఆ పేరు పెట్టిన తర్వాత ఆమెకి ఆమె సంతానానికి శైతాన్ యొక్క ప్రభావం నుండి, శైతాన్ యొక్క చేష్టల నుంచి రక్షణ కోసము ఆమె దుఆ చేస్తుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దానిని స్వీకరించాడు అని చెప్పడం జరిగింది. మర్యమ్ అలైహిస్సలాం గారి యొక్క పుట్టుక ఇమ్రాన్ అలైహిస్సలాం గారి యొక్క భార్యకి కొంచెం కష్టంగా కనిపించింది. ఎందుకంటే ఆమె మొక్కుబడి పెట్టుకుంది, మగపిల్లోడు పుడితే గనక కాబా గృహం కోసము, మక్కాలో ఉన్నటువంటి ఆ కాబా గృహం కోసము అంకితం చేస్తాను, కాబా గృహం యొక్క సేవ కోసం అంకితం చేస్తాను అని మొక్కుబడి పెట్టుకుంది. తీరా చూస్తే ఆడపిల్ల పుట్టింది. మరి ఆడపిల్లలకి అలా ఎవరు అంగీకరించలేదు. ఇప్పుడు దాకా జరగని పని మక్కా కోసము, దాని సేవ కోసము ఆడపిల్లల్ని ఇప్పుడు దాకా ఎవరు ఆడ వదిలిపెట్టలేదు, ఎవరు దానికోసం కేటాయించలేదు. నేను అలా చేస్తే ప్రత్యేకంగా తప్పు చేస్తానేమో, ఇదేమన్నా తప్పేమో అని ఆమె భావిస్తూ ఉంది. అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఆమె ఎవరికి జన్మనిచ్చింది అనేది మాకు తెలుసు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఆడబిడ్డని జన్మనిచ్చింది, ఇందులో ప్రత్యేకంగా తెలిసేది ఏముంది? ఇందులో ప్రత్యేకంగా తెలియాల్సిందంటూ ఏమీ లేదు. కానీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ఆమె ఎవరికి జన్మనిచ్చింది అనేది మాకు తెలుసు అని అన్నాడు. అంటే అమ్మాయికి జన్మనిచ్చిందా లేదా అబ్బాయికి జన్మనిచ్చిందా అనేది అల్లాహకు తెలుసు. స్త్రీకి పిల్లలు పుట్టాలి అంటే తప్పకుండా మగవారి యొక్క కలయిక తప్పనిసరి. కానీ మర్యమ్ అలైహిస్సలాం గారికి ఈసా అలైహిస్సలాం గారు పుట్టబోతున్నారు కాబట్టి ఆమె ఏ విధంగా ఉండాలనేది అల్లాహ్ నిర్ధారించాడు. అయితే యూదులు యూదులు మర్యమ్ అలైహిస్సలాం గారిని చూసిన ప్రతిసారి అనేవారు, ఈమె తప్పు చేసింది కాబట్టే గర్భం వచ్చిందని చెప్పేవారు. సరే, చూసేవాళ్లకు ఆ విధంగా అనిపిస్తుంది. కానీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, లేదు, ఆమె ఎంతో పవిత్రురాలు, ఆమె ఎంతో పవిత్రురాలు, ఆమె పవిత్రకు మేమే సాక్ష్యము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కాబట్టి మర్యమ్ అలైహిస్సలాం గారికి ఆ అద్భుతం అనేది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తరపు నుంచి జరిగింది. మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు సమానం కాకపోవచ్చు, కానీ అల్లాహ్ ఏదైతే రాసి పెట్టాడో అది అలాగే జరుగుతుంది. మరి ఇమ్రాన్ అలైహిస్సలాం గారి యొక్క భార్య అంటుంది, ఓ అల్లా, నేను నాకు నా కుమార్తెకి నేను నా కుమార్తెకి మర్యమ్ అనే పేరు పెట్టాను అని చెబుతుంది. అలాగే ఈమెకి ఈమె సంతానానికి శాపగ్రస్తులైన శైతాన్ బారి నుంచి రక్షించు అని దువా చేస్తుంది.
ఈమెకి ఈమె వంశానికి, మరి ఈమెకి ఈమె వంశానికి అందరినీ రక్షించాలి అంటే అంతకుముందు కూడా ఇలాంటి దువాని ఒకటి చేయటం జరిగింది. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు దువా చేశారు, ఓ అల్లా నన్ను నా సంతానాన్ని అందరికీ కూడా ఈ హిదాయత్ నీవు, అలాగే అందరికీ కూడా ఈ అధికారాన్ని ప్రసాదించు అని దువా చేశారు. అల్లా సుబ్హానాహు వతఆలా ఏమన్నాడు? అధికారం అయితే ఇస్తాను, కానీ అందరికీ కాదు, ఎవరైతే మంచి వాళ్ళు ఉన్నారో వారికి మాత్రమే హిదాయత్తో కూడుకున్నటువంటి అధికారం ప్రసాదించడం జరుగుతుంది. వాళ్ళంతటి వాళ్ళు దుర్మార్గులైతే గనుక, వాళ్ళలో దుర్మార్గం యొక్క లక్షణాలు ఉన్నట్లయితే గనుక ఈ హిదాయత్తో కూడినటువంటి అధికారం వారికి లభించదు అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. హిదాయత్ అనేది అల్లా చేతిలో ఉంది, ఇది అందరికీ లభించనే లభించదు. ఎవరైతే ఫఅమ్మా మన్ ఆతా వత్తకా, ఎవరైతే దాన ధర్మాలు చేస్తున్నారో, మంచితనం కలిగి ఉన్నారో, అది కూడా భయభక్తులతో, భయభక్తులు అనేవి ముఖ్యమైనటువంటివి. ఏది తగ్గినా కూడా భయభక్తులు లేవు, దాన ధర్మాలు చేస్తున్నారు, అల్లా వారికి హిదాయత్కి దగ్గర చేయడు, వారికి హిదాయత్ కొంచెం కష్టమవుతుంది. లేదు దాన ధర్మాలు చేస్తున్నారు, హిదాయత్ దాన ధర్మాలు చేస్తున్నారు, విశ్వాసం లేదు, భయభక్తులు లేవంటే హిదాయత్ కొంచెం దూరంగా ఉంటుంది. లేదు భయభక్తులు ఉన్నాయి, నమాజులు ఐదు పూట్లా చేస్తున్నారు, ఉపవాసాలు, జకాతులు, హజ్జులు మొత్తం బాగానే ఉన్నాయి, కానీ దాన ధర్మాలు సదకాలు లేవు అంటే హిదాయత్ నుంచి కొంచెం దూరం ఉండే అవకాశం ఉంది. ఫఅమ్మా మన్ ఆతా వత్తకా వసద్దక బిల్ హుస్నా ఫసనుయస్సిరుహు లిల్ యుస్రా, మంచి పనుల కోసం వారికి సులభం చేస్తాము అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. వసద్దక బిల్ హుస్నా, మంచితనంతో దాన ధర్మాలు కూడా చేస్తున్నారు కాబట్టి వారికి మేము హిదాయత్ దగ్గర చేస్తామని అంటున్నాడు. మనకి హిదాయత్ దూరంగా ఉంది, మాకు అల్లా పట్టించుకోవటం లేదు అంటే ఏదో ఒక లోపం మన దగ్గరే ఉంది, దాన ధర్మాలు చేయటం లేదేమో, లేదా హిదాయత్కి సంబంధించిన పనులు చేయటం లేదేమో, ఏదో ఒక లోపం మనం ఏర్పాటు చేయటం కారణంగా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా పట్టించుకోవటం లేదు. కాబట్టి రుజు మార్గం కోసం దువా చేయాలి. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క దువాని స్వీకరించాడు. కాకపోతే దుర్మార్గులకి హిదాయత్తో కూడినటువంటి అధికారం లేనే లేదు అని స్పష్టం చేశాడు. కాబట్టి మన దగ్గర హిదాయత్ ఉండాలి అంటే మంచి పనులు చేయాలి, దాన ధర్మాలు చేయాలి, అప్పుడు అల్లాహ్ హిదాయత్ మనకు సులభం చేస్తాడు. దుర్మార్గం యొక్క లక్షణాలు ఉంటే గనుక హిదాయత్ మన నుంచి దూరంగా ఉంటుంది అనేది స్పష్టం చేసుకోవాలి. మరి మర్యమ్ అలైహిస్సలాం గారి యొక్క అమ్మగారు కూడా ఇదే దువా చేశారు, ఈమెకి ఈమె సంతానానికి శైతాన్ బారి నుంచి రక్షించు అని దువా చేశారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఆదం అలైహిస్సలాం గారి యొక్క సంతానంలో పుట్టిన ప్రతి పిల్లవాడిని కూడా గిల్లుతూ ఉంటాడు. ఈ గిల్లుడు ప్రతి ఒక్కరికి ఉంది. ఇలా శైతాన్ గిల్లటం వలన పిల్లలందరూ కూడా బిగ్గరగా అరుస్తూ ఉంటారు. కానీ మర్యమ్ అలైహిస్సలాం గారు, ఈసా అలైహిస్సలాం గారు దీనికి ప్రత్యేకించబడ్డారు, ఈ గిల్లుడు నుంచి దూరంగా ఉంచబడ్డారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.
ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి కూడా ఈ గిల్లుడు నుంచి మినహాయింపు ఉందా లేదా మనకు తెలియదు. మనకు తెలియదు కాబట్టి దాని గురించి చర్చించాల్సిన అవసరం కూడా లేదు. మర్యమ్ అలైహిస్సలాం గారు ఈసా అలైహిస్సలాం గారికి ఇది ప్రత్యేకమన్నారు, దాన్ని మనం నమ్ముతున్నాము. మరియు వారి యొక్క వంశాలను కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రక్షించాలి. లెక్క ప్రకారం అయితే రక్షించాలి, కానీ వారికి వంశం ఇప్పుడు దాకా లేదు. మర్యమ్ అలైహిస్సలాం గారికి ఈసా అలైహిస్సలాం గారు మాత్రమే కుమారుడు. ఆయన ఆకాశాలకి ఎత్తుకొనబడ్డారు. ప్రళయానికి ముందు భూమి మీదకి మళ్ళీ వస్తారు. అప్పుడు ఈసా అలైహిస్సలాం గారికి పెళ్లి జరగటము, అప్పుడు ఆయనకి పిల్లలు కూడా పుట్టడము అప్పుడే జరుగుతుంది. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారిని ఎలా రక్షిస్తాడనేది అల్లాహ్ ఇష్టము. ఖురాన్ ప్రకారంగా ఈసా అలైహిస్సలాం గారిని, ఈయన తల్లి గారి యొక్క సంతానాన్ని అందరినీ కూడా శైతాన్ బారి నుంచి రక్షిస్తాడని చెప్పాడు కాబట్టి రక్షిస్తాడు. అది అల్లాహ్ నిర్ణయము. ఖురాన్లో చెప్పినందుకు గాను ప్రళయం దాకా ఎంతమంది అయితే ఈసా అలైహిస్సలాం గారి యొక్క సంతానం వస్తారో వారిని తప్పకుండా రక్షిస్తాడు.